హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు నిమిషాంబికాదేవి అమ్మవారి గురించి చెప్పబోతున్నానండి. మన హైదరాబాదులోని బోడుప్పల్లో మనకి అతి దగ్గరలో ఈ నిమిషాంబికాదేవి అమ్మవారి ఆలయం ఉండడం మన అదృష్టం అండి. ఈ నిమిషాంబికాదేవి అమ్మవారు పూర్వం 400 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని ఒక గ్రామంలో ఋషులు యజ్ఞం చేస్తుండగా యజ్ఞభంగం చేయడానికి ఒక రాక్షసుడు అక్కడికి వస్తాడు. ఆ సమయంలో పార్వతీ అమ్మవారు ప్రత్యక్షమై ఒక్క నిమిషంలో ఆ రాక్షసుడిని చంపివేస్తుంది. ఆ విధంగా దుర్గా భవానీ అవతారం ఎత్తిన పార్వతీదేవికి నిమిషాంబికాదేవి అని నామకరణం చేయడం జరిగింది. ఋషులను సైతం రక్షించడానికి ఒక్క నిమిషంలో ప్రత్యక్షమైన అమ్మవారు ఆపదలో ఉన్నవారి కోరికలు ఒక్క నిమిషంలోనే తీర్చే నిమిషాంబికాదేవి. సమస్య ఏదైనా ఈ ఆలయంలో 16 ప్రదక్షిణలు చేస్తే సమస్యలు ఇట్టే పరిష్కారం అవుతాయి. కోట్లాది మంది భక్తుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఈ నిమిషాంబికాదేవి అమ్మవారు ఈ ఆలయంలో ధ్వజస్తంభం ఎదురుగా నిలబడి మనసారా కోరుకుంటే అవి 21 రోజుల్లో తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఒక్కసారి దర్శనం చేసుకుంటే అమ్మవారి చల్లని చూపు భక్తుల మీద ఎల్లవేళలా ఉంటుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో నిమిషాంబిక అమ్మవారు దుర్గా భవానీ స్వరూపంలో ఉండడం విశేషం. ఆగ్నేయంలో మహాగణపతి ఉండడం మరో విశేషం. ఏ దేవాలయంలోకి వెళ్ళినా ఈశాన్య భాగంలో గణపతి ఉంటాడు. కానీ ఈ నిమిషాంబికాదేవి అమ్మవారి ఆలయంలో మాత్రం మహాగణపతి ఆగ్నేయ భాగంలో ఉండడం విశేషంగా చెప్పుకోబడుతుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు అమ్మవారితో పాటు అమ్మవారి ఎడమ చేతి వైపు శ్రీచక్రం కూడా ఉంటుంది. ఈ శ్రీచక్రానికి నిత్య కుంకుమ పూజ జరగడం విశేషంగా చెప్పుకోబడుతుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించిన తరువాత ధ్వజస్తంభం దగ్గర నిలబడి మనసారా మొక్కుకొని అమ్మవారి చుట్టూ 16 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరిక 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో నెరవేరుతుందని భక్తుల నమ్మకం. కొందరికైతే ఆఖరి నిమిషంలో కూడా ఒక మిరాకిల్ లాగా కోరికలు నెరవేరాయని భక్తులు చెప్తున్నారు. ఈ ఆలయానికి వచ్చి కోరిన కోరిక నెరవేరిన వారు అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీరతో పాటు ఒడిబియ్యం కూడా సమర్పించుకుంటారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయండి. సోమవారం రోజు శివునికి అభిషేకం జరుగుతుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి అభిషేకం, చందన లేపనం, తమలపాకులతో ప్రత్యేక పూజ జరుగుతుంది.
బుధవారం రోజు గణపతికి అభిషేకం జరుగుతుంది. గురువారం రోజు సాయిబాబాకి అభిషేకం జరుగుతుందండి. శుక్రవారం రోజు నిమిషాంబికా మాత అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. శనివారం నాడు శనీశ్వర స్వామికి తైలాభిషేకం పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారండి. ప్రతి శుక్రవారం ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. ఈ నిమిషాంబికాదేవి ఆలయానికి మనం వెళ్ళాలి అని అనుకుంటే మనం వెళ్ళమండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనపై ఉంటేనే మనం అమ్మవారి దర్శనాన్ని చేసుకోగలుగుతామండి. ఓకేనండి, మరొక వీడియోలో అమ్మవారి గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందామండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.